కార్యక్రమము ఒక వినూత్నమైన ఆలోచన. హరితహారం అనేది ఇప్పుడు మనము మొక్కలను పెంచాలి, పొల్యూషన్ రాకుండా చూడాలి. ఈ విధంగా పిల్లలు చిన్నప్పటి నుండే నేర్చుకుంటారు. మొక్కలను పెంచడం అనేది చాలా మంచి అలవాటు. ఒక విధంగా మనం సొసైటీకి సాయం చేసిన వాళ్ళం అవుతాము. ఈ సార్కు 27 ఇయర్స్, బలరాం సార్కు 27 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 28 ఇయర్స్ సర్వీస్లోకి వచ్చి 28 ఇయర్స్ అయింది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని సార్ ఈరోజు ఈ వినూత్నమైన ఆలోచన చేసిండ్రు. చాలా సార్ మీకు హ్యాట్స్ ఆఫ్. తర్వాత 27 ఇయర్స్ కంప్లీట్ అయినందుకు మీకు కంగ్రాచులేషన్స్. ఇలా ఇలా మొత్తం ఇట్లా వనంలాగా మారాలి, పూల వనం కావాలి ఈ స్కూలు అని నేను కోరుకుంటున్నా. Thank you.